Hello friends, welcome to our channel. ఈ రోజు మనం భానుమతి సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. బలరామయ్య గారు తన కుటుంబంతో పార్థు ఈ ఊళ్ళో ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఈ విషయం నాకు నిన్న రాత్రి శారద చెప్పింది అంటూ వాళ్ళతో చెప్తాడు. ఇక వాళ్ళ తమ్ముడు చాలా మంచి మాట చెప్పారన్నయ్య, ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుని పార్థుకి పెళ్లి చేసేద్దాం, కోడల్ని కూడా మనతో పాటు ఊరికి తీసుకువెళ్దాం అంటాడు. ఇక బలరామయ్య ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాల్సిన బాధ్యత నీదే అంటాడు. ఇక ఎవరన్నయ్య అంటే అప్పుడు బలరామయ్య నిన్న సీతారాముల వారి కళ్యాణంలో నా కుడివైపు కూర్చుంది కదా అంటాడు. ఇక వాళ్ళ బాబాయ్ మాత్రం తన కుటుంబం గురించి తెలుసు కాబట్టి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శక్తి వస్తుంది. చిన్నమామయ్య గారికి అన్ని వివరాలు తెలుసు కాబట్టి ఆలోచిస్తున్నాడు అంటుంది. ఇక బలరామయ్య అంత సందేహం దేనికమ్మా అంటాడు. అప్పుడు శక్తి మాత్రం వివరాలు తెలిస్తే ఎక్కడ మీరు వద్దంటారో అని ఆలోచిస్తున్నాడు అని చెప్తుంది. ఇక బలరామయ్య మాత్రం తెలిసినంత మాత్రాన నిర్ణయాలు మారిపోతాయా అంటాడు. ఇక శక్తి మాత్రం మారిపోయే అవకాశం ఉండొచ్చు, అసలు ఆ మనుషుల జోలికి వెళ్ళొద్దు అనే ప్రమాదం కూడా ఉండొచ్చు అంటుంది. ఇక బలరామయ్య పార్థుకి నచ్చిన అమ్మాయితో పెళ్లి చేయడం నా బాధ్యత అంటాడు. ఇక శక్తి బాధ్యతగా చేస్తే పార్థు కూడా చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే పార్థు ఆ అమ్మాయిని అంతగా ఇష్టపడ్డాడు కాబట్టి. కానీ పార్థు ప్రేమను మనం గౌరవించే ముందు ఆ అమ్మాయి తండ్రి గురించి కూడా మనం తెలుసుకోవడం మంచిది అని చెప్తుంది. ఇక బలరామయ్య అంటే ఆ అమ్మాయి తండ్రి అంత పరువు కలవాడా అంటాడు. ఇక శక్తి మాత్రం అస్సలు కాదు, అసలు పరువే లేనివాడు, నిన్న గుడిలో మీకు ఎదురైన ఆ తాగుబోతే ఆ అమ్మాయి తండ్రి అని చెప్పగానే బలరామయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చాలా బాధపడతాడు. ఇదంతా వింటున్న సూరి పార్థులు నాన్న ఏ విషయం చెప్తారో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అనుకున్నట్టుగానే బలరామయ్య ఆ తాగుబోతు కూతుర్ని పార్థు ఇష్టపడ్డాడా అంటూ కోపంగా ఉంటాడు. ఇక శక్తి మాత్రం తాగుబోతు అయితే ఏంటి బావగారు, కూతురు కుందనపు బొమ్మలా ఉంటుంది, మీరు పెద్ద మనసు చేసుకుంటే పార్థుకి ఇష్టమైన అమ్మాయితో మనం పెళ్లి చేసేయచ్చు అంటుంది. ఇక బలరామయ్యకి చాలా కోపం వస్తుంది. లేదు, నేను నా పిల్లల సంతోషాన్ని కోరుకుంటాను, కానీ వాళ్ళ సంతోషం కోసం నా ఇంటి పరువుని పణంగా పెట్టలేను. నేను నా వాళ్ళు ఇష్టపడింది చేస్తాను, కానీ వాళ్ళు ఇష్టపడిన దానికోసం నేను నా కుటుంబ స్థాయిని తగ్గించలేను అంటూ చాలా కోపం చేశాడు బలరామయ్య. ఇక శక్తి అది కాదు బావగారు, మనకు కావాల్సింది ఆ అమ్మాయి, కానీ వాళ్ళ తండ్రి కాదు కదా అంటుంది. ఇక బలరామయ్య మాత్రం ఏం మాట్లాడుతున్నావు శక్తి, మర్రి చెట్టుకు మామిడికాయలు కాస్తాయా, మందార చెట్టుకు మల్లెపూలు పూస్తాయా? అలాంటి మనిషి నీడలో పెరిగిన అమ్మాయి ఎంత గొప్పదైనా సరే మన కుటుంబంలో కోడలుగా అడుగుపెట్టే అర్హత తనకి లేదు అంటూ కోపం చేస్తాడు. అది కాదు బావగారు, తండ్రిని చూసి కూతురు వ్యక్తిత్వం అంచనా వేయలేం కదా, నేను ఎంక్వైరీ చేయించాను, తను చాలా మంచి పిల్ల బావగారు అంటుంది శక్తి. ఇక బలరామయ్య మాత్రం అస్సలు వినిపించుకోడు. ఆ అమ్మాయి తులసి మొక్క అయ్యి ఉండొచ్చు, కానీ తుమ్మ చెట్టు ముళ్ళ మధ్య పెరిగింది. ఆ తుమ్మ చెట్టు వాసన మన ఇంటి వరకు రావడం నాకు ఇష్టం లేదు. నా కొడుకు ఇంతకంటే గొప్ప సంబంధం, ఇంతకంటే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక తను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శక్తి ఎలాగైనా సరే వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలి అనుకుంటుంది. నాన్న ఇంత కోపంగా ఉన్నాడు అంటే ఇక నా ప్రేమను వదులుకోవాలా లేక నిలుపుకోవాలా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు పార్థు. ఇదిలా ఉంటే మరోవైపు సుశీలమ్మ కోసం ప్రమీల అన్ని రకాల వంటలు చేసుకుని వస్తుంది. ఇక శాంభవి భువన ఆమెను చూడగానే కొందరికి కూటికి గతుండదు కానీ కోటికి పడగలెత్తిన వాళ్ళ మీద కన్నేస్తూ ఉంటారు. తల్లులు వంటలు చేస్తూ ఉంటే పిల్లల్ని కోటీశ్వరుల కొడుకులకి గాలం వేయడానికి పంపిస్తూ ఉంటారు అంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రమీల మాత్రం మా దగ్గర ఆస్తులు అంతస్తులు లేకపోవచ్చు, కానీ ఆత్మాభిమానం ఉంది, కడుపు మార్చుకోనైనా సరే బ్రతుకుతాం, అంతేకాని పరాయి వాళ్ళ పైసల మీద ఏనాడు కూడా ఆశపడలేదు. మీరు చెప్పిన కథలు ఇంకెక్కడైనా ఉండొచ్చేమో, కానీ మా కుటుంబంలో ఉండవు, ఎప్పటికలా జరగవు. పరువు కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళ మీద ఇలా బురద జల్లడం ఎందుకమ్మా అంటూ చాలా బాధపడుతుంది. ఇక శాంభవి మాత్రం ఎందుకంటే నీ కూతురు హద్దు మీరింది కాబట్టి, నా మేనల్లుడిని బుట్టలో వేసుకోవాలని చూసింది కాబట్టి, ఇక వాడు నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు కాబట్టి అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక ప్రమీల చాలా బాధపడుతుంది. దయచేసి నా కూతురు గురించి అలా తప్పుగా మాట్లాడకండి, దానికి నేను ఆత్మాభిమానంగా బ్రతకడం నేర్పించాను కానీ అవకాశవాదిలా కాదు. మంచి చెడుల గురించి నేర్పించి దాన్ని పెంచాను కానీ మరొకరికి ద్రోహం తలపెట్టేలా కాదు అంటూ చాలా బాధపడుతుంది. పాపం ప్రమీలని అనకూడని మాటలు అంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రమీల ఏడుస్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా పార్థు వల్ల వదినైతే చూస్తుంది. మరోవైపు పార్థు నాన్న అన్న మాటలన్నీ కూడా ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అమ్మాయి కావాలి అనుకుంటే నాన్న మాటని కాదనాలి. ఇక నాన్న మాటని గౌరవిస్తే ఆ అమ్మాయిని వద్దనుకోవాలి. ఆ అమ్మాయిని వద్దనుకుంటే ఇక జీవితాంతం ఆ అమ్మాయిని తలుచుకుంటూ బాధపడాలి అంటూ చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అమ్మాయి అయితే లక్షణంగా ఉంటే చాలదా, తన కుటుంబం గురించి కూడా ఆలోచించాలా, తనింటి మనిషి కూడా మన స్థాయికి సరిదూగాలా, అసలు ఏం చేయాలి అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వదిన వచ్చి బాధపడకు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నీ ప్రేమని తప్పు పట్టలేము, అలాగని మావయ్య గారి పెద్దరికాన్ని కూడా తప్పు పట్టలేము, బాధపడినా సరే భరించక తప్పదు అంటుంది. ఇక పార్థు మాత్రం నా దగ్గర రెండే రెండు దారులున్నాయి వదిన, ఒకటి పరిస్థితిని ఎదిరించాలి, రెండు పరిస్థితికి తల వంచాలి. ఎదిరించే సాహసం నేను చేయలేను, అలాగని పరిస్థితికి తల వంచి నేను బ్రతకలేను వదిన అంటూ చాలా బాధపడతాడు. ఇందాక భానుమతి వాళ్ళ అమ్మ ఇంటికి వస్తే అప్పుడు శాంభవి భువన వాళ్ళ మాటలతో ఆమెని చాలా బాధ పెట్టారు. నీ కూతుర్ని పద్ధతిగా పెంచలేదు, నీ కూతుర్ని పెద్దింటి కుర్రోళ్ళకి వల వేయడానికి నీ కూతుర్ని రోడ్డు మీదకి వదిలేశావు అంటూ ఆమెని చాలా బాధ పెట్టారు అంటూ చెప్తుంది వదిన. ఇక పార్థు మాత్రం ఏంటి వదిన నువ్వు అనేది అంటే అవునని చెప్తుంది. ఇక లేని వాళ్ళని చూస్తే ఉన్న వాళ్ళకి నోరు లేస్తుంది, బలహీనులను చూస్తే బలవంతుడికి చెయ్యి లేస్తుంది. ఆ శాంభవి అత్త వాళ్ళు మరీ ఇంత కటువుగా ప్రవర్తిస్తారని నేను అస్సలు అనుకోలేదు వదిన అంటూ చాలా బాధపడిపోతాడు. ఇక వదిన మాటలు అనడం చాలా సులువు, కానీ అవతల వాళ్ళకి ఎంత పెద్ద గాయం అవుతుందో ఊహించడం చాలా కష్టం. పాపం ప్రమీల గారి కన్నీళ్ళు చూస్తే నాకు అర్థమవుతుంది, ఆమె గుండెకి కోలుకోలేనంత గాయమైంది అంటూ చాలా బాధపడుతుంది వదిన. ఇక పార్థు వాళ్ళని క్షమించమని అడుగుతానని చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు కోటి తాగుడుకు బానిసైపోతాడు. ఇక వాళ్ళమ్మ దొంగతనంగా వడియాలు తెచ్చిస్తుంది. ఇద్దరు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ప్రమీల బాధపడుతూ ఇంటికి వస్తుంది. ఏమైందే అంటుంది అత్తగారు. ఇక ప్రమీల ఏడుస్తూ నువ్వొక గొప్ప తల్లివి, ఈయన ఒక గొప్ప కొడుకు, మందు కొట్టే కొడుకు మందు సొమ్ము కొట్టేసే తల్లి, అప్పులు చేసే కొడుకు ఆ అప్పులు చేయడం కూడా దండగే అనుకునే తల్లి, చాలా గొప్ప మనుషులు మీరు, మీ జన్మలకి ఎలాగో సిగ్గులేదు, కనీసం నన్ను నా బిడ్డలనైనా మర్యాదగా బ్రతకనివ్వండి, మనశ్శాంతిగా మమ్మల్ని బ్రతకనివ్వరా, గౌరవంగా మమ్మల్ని బ్రతకనివ్వరా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా భాను విని చాలా బాధపడుతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.